హలో అండి, ఇడ్లీలోకి ఇలాగ కారం పొడిని చేసుకున్నామంటే చట్నీలతో పనే ఉండదండి. ఎన్ని ఇడ్లీ అయినా సరే ఈ యొక్క కారం పొడి వేసుకొని తినేయొచ్చండి, అంత బాగుంటుంది. స్టవ్ మీద బాండి పెట్టుకొని అరకప్పు గులిపప్పు, అరకప్పు శనగపప్పు, ఒక స్పూను మిరియాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని ఒక కప్పు ధనియాలు, 2 ఉల్లిపాయలను ఇలా రేకలు వేసుకోవాలి. ఒక కప్పు ఫ్రెష్ కరివేపాకుని, 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని వీటిలన్నిటిని కూడా సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను జీలకర్రను కూడా వేసుకోవాలండి. జీలకర్ర తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా మొత్తం అన్ని ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. అదే బాండీలోని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 15 నుంచి 20 వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని చల్లారిన తర్వాత బరకగా గ్రైండ్ చేసుకొని ఈ పప్పులన్నింటిని కూడా వేసుకొని 2 స్పూన్లు పుట్నాల పప్పు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని కళాయిలో వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. అంతేనండి, ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. బాయ్.